Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని బ్యాడ్ న్యూస్ అయితే చెప్పింది. ఎందుకంటే ఈ డబ్బులు అనేది కూడా చాలా డిలే అయితే అవుతున్నాయి పీఎం కిసాన్కి సంబంధించి. ఇప్పుడు మాత్రము ఫోన్లకు అయితే మెసేజ్లు కూడా రావడం జరుగుతుంది. పడే రైతులు ఎవరైతే ఉన్నారో వెంటనే కూడా మీరు డబ్బులు పడుతున్నాయి. చాలామందికి అయితే ఇప్పటికీ డబ్బులు అనేది కూడా క్రెడిట్ అయ్యాయి. వెంటనే కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఎలా చెక్ చేసుకోవాలో కూడా, ఏ నెంబర్కి కాల్ చేస్తే ఈ డబ్బులు అనేది కూడా జమ అయ్యాయో లేదో చెప్తారో పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా 2000 రూపాయల చొప్పున 16 విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ రైతుల ఖాతాలో కూడా ఇప్పుడు జమ చేస్తున్నారు. 17 విడతకు సంబంధించి త్వరలోనే ఈ డబ్బులు అనేది కూడా జూన్ మొదటి వారంలో ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. ఇప్పుడు మాత్రం 16 విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క అకౌంట్లో కూడా జమ అవుతున్నాయి. వెంటనే కూడా చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు డబ్బులు అనేది కూడా పడనట్లయితే 15099 ఈ నెంబర్ కాల్ చేశారంటే మీ డీటెయిల్స్ అనేది కూడా చెప్పారంటే మీ ఖాతాలో డబ్బులు జమ అయ్యో లేదో కూడా వెంటనే కూడా తెలుసుకోవచ్చు. అది కూడా ఏ బ్యాంక్ అకౌంట్ అనేది కూడా తెలుసుకోవచ్చు. వెంటనే కూడా నిర్లక్ష్యం చేయకుండా ప్రతి ఒక్కరు కూడా నెంబర్ కాల్ చేసి మీ యొక్క డీటెయిల్స్ అనేది కూడా ఎంటర్ చేసి సబ్మిట్ చేశారంటే మీకు వివరాలు అనేది కూడా తెలియజేస్తారు. 16 విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అయితే రైతుల ఖాతాలో మరలా ఒకసారి అయితే విడుదల చేశారు. వారి యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for.